కరీంనగర్లో బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, ఇరవై నాలుగేళ్ల చరిత్రలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులను చూసిందని, ఎంపీ ఎన్నికల ఫలితాలతో నిరాశ చెందాల్సిన పని లేదన్నారు. తెలంగాణ ప్రయోజనాల కోసం ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో నిరంతరం శ్రమిస్తామని, కాంగ్రెస్, బీజేపీ ఎన్నికల హామీలు అమలు చేసేలా నిలదీస్తామని తెలిపారు.
సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికల ఫలితాలు దేశవ్యాప్తంగా దాదాపు చివరి దశలో ఉన్నాయి, అన్నీ ప్రకటించబడుతున్నాయి. మన కరీంనగర్ లోక్సభ స్థానం నుండి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. అయితే ఈరోజు ఎన్నికల ఫలితాల లోపట బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వారు మంచి మెజార్టీతోని వారు గెలవడం జరిగినటువంటి అన్ని స్థానాలు, అంటే పదిహేడు లోక్సభ స్థానాల్లో ప్రజలు ఒకే విధంగా ఆలోచించినట్టు ఇలా ఫలితాలు అర్థమవుతున్నాయి. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్కు బీజేపీకి వేయకపోవడం అనే దానిపైన చర్చించుకొని మాకు వేయలేదు ఓట్లు అనేది. అయితే ఇదే సందర్భంలో కూడా మరి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం కంటే కూడా ప్రచారంలో కూడా మోడీ గారికే ఓటు వేయాలి, ఇది మోడీ గారికి ఓటు వేయాలి, ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి మేము ప్రచారం చేస్తున్న సందర్భంలో చాలామంది ఆ విధమైన అభిప్రాయంతో ఉండే. కానీ అది ఏమర్థమైపోయింది, ఒక సైకిక్ క్రియేట్ చేసాడు మోడీ ప్రచారం వల్ల. మోడీ గారికి తెలుసు ఉత్తర భారతదేశంలో ఓడిపోతున్నారు కాబట్టి నాలుగు వందల సీట్లు గెలుస్తున్నాడు అక్కడ, మనం కూడా ఓట్లు వేయాలని చెప్పి దక్షిణ భారతదేశం నుండి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, కర్ణాటకలో అక్కడ ఇక్కడ కొన్ని ఓట్లు ఎక్కువ దండుకున్నారు వారు. కొన్ని సీట్లు కూడా గెలిచిండ్రు. ఇప్పుడు ఎనిమిది సీట్లు దాదాపు గెలిచే స్థాయిలో ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో కూడా BJP. అసలు మోడీ గారి
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.